పిల్లల వైద్యుల సంఘానికి అధ్యక్షునిగా ఉన్నాను Karimanagar జిల్లాకు. ఈ మధ్య కాలంలో ఒక గత 6-7 నెలల నుంచి ఈ gavada billalu అంటే మమ్స్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, మెడికల్ టర్ము మమ్స్. ఇది gavada billalu అనేవి చాలా ఎక్కువ మొత్తంలో అందరికీ వస్తున్నాయి. ఎక్కువ పిల్లలకి ఎక్కువ వస్తుంది, కానీ పెద్దవాళ్ళకు కూడా వస్తున్నాయి. కాకపోతే ఇది ఈ మధ్య కాలంలో రావడానికి కారణం ఏంటన్నది కొద్దిగా ఆలోచిస్తుంటే, అంటే అవగాహనతో ఉంటే ఉంటే ఏమవుతుందంటే కొద్దిగా బయట చిరుతిండి ఒకటి ఎక్కువ అవుతుంది. గవర్నమెంట్ ఇచ్చే వ్యాక్సిన్లలో ఈ గవద బిళ్ళల కోసం ఏదైతే మమ్స్ అన్నది తగ్గించారో అప్పటి నుంచి కొద్దిగా ఇది ఎక్కువ అవుతుంది. గత 5-6 సంవత్సరాల నుంచి మమ్స్ అన్న దానికి ఏదైతే ఉన్నదో ఆ వ్యాక్సిన్ గవర్నమెంట్లో తీసేశారు. ఇంతకుముందు MMR అనేది ఉండేది, ఇప్పుడు MR అనేది ఇస్తుంది. కరోనా టైంలో కొద్దిగా శరీరానికి తట్టుకునే శక్తి అన్నది ప్రతి వ్యక్తి పిల్లల్లో అయినా పెద్దవాళ్ళలో అయినా తగ్గడం చేత ఏదైనా వ్యాధి రావడానికి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఈ gavada billalu రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉన్నది. ఇంతకుముందు లాగానే పిల్లలకి ఇప్పించడం, పెద్దవాళ్ళు కూడా తీసుకుంటే మంచిది. కాకపోతే పెద్దవాళ్ళకన్నా చిన్న పిల్లలకి ఆ వ్యాక్సిన్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. బయట చిరుతిండి ఒకటి, దీంతోపాటు పిల్లలకు శారీరక శ్రమ అన్నది తగ్గింది. ఎందుకంటే ఈ కరోనా టైంలో ఈ ఆన్లైన్ క్లాసుల వల్ల ల్యాప్టాప్, మొబైల్ అనేది పిల్లలకి బాగా అలవాటు పడుట చేత వాళ్ళ శారీరక శ్రమ తగ్గి ఊబకాయం ఒకటి పెరుగుతుంది. ఎవరికైనా చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈ ఊబకాయం పెరిగితే ఈ తట్టుకునే శక్తి అనేది బాగా తగ్గిపోతుంది. కాబట్టి ఇది ఒకటి శారీరక శ్రమ అంటే పిల్లలలో ఎక్కువ వరకు ఆటలు ఆడిపియడము, ఇంకోటి చురుకుదనం పెంచడం, ఇవన్నీ చేస్తుంటే ఇది కూడా కొద్దిగా ఈ gavada billalu రాకుండా కూడా అడ్డుకోవచ్చు. ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఇంకొకరికి వ్యాపించుతుంది కాబట్టి ఈ షేరింగ్ అన్నది అంటే పంచుకోవడం అనేది కొద్దిగా తగ్గిస్తే బెటర్. పిల్లలకి అవగాహనతో చెప్తే వాళ్ళు అర్థం చేసుకోగలరు. ఇంకా రాను రాను పెరుగుతాయి అని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో కరోనా చేపట్టి ఏదైతే తట్టుకునే శక్తి అనేది తగ్గిపోయిందో దానివల్ల కూడా ఈ మమ్స్ అనేది పెరుగుతుంది. ఇంకా చిన్న పిల్లల్లో కూడా హార్ట్ అటాక్లు రావడం, ఊబకాయం వల్ల ఇవన్నీ పెరుగుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది.